హాయ్ అండి అందరికీ. ఎర్లీ మార్నింగ్ వ్యూ బాగుంది కదా అని తీసానండి. మా ఇంటి ముందు మొత్తం పొలాలే ఉంటాయి, వరి చేలు. ఇప్పుడు క్లౌడీగా బాగుంది కదా అని వీడియో తీస్తున్నాను. సడన్గా సౌండ్ వచ్చింది డప్పులు వాయిస్తూ. ఏంటా అని కొంచెం ఫ్రంట్కి వెళ్ళి చూస్తే ఈ వేషం కనపడింది. ఇంక వెంటనే లోపలికి పరిగెట్టుకుంటూ వచ్చేసి గేట్ క్లోజ్ చేస్తాను. పక్కన మా హస్బెండ్ ఉన్నారు కాబట్టి గేట్ వేసేసి వీడియో తీశాను, చిన్న క్లిప్పు. నాకు చాలా భయం ఈ వేషం అంటే. చిన్నప్పుడైతే మా ఇంటి దగ్గర డాబా ఎక్కేసేదాన్ని పైకి గేట్ పెట్టి లాక్ పెట్టేసి. చూడడం ఇష్టం కానీ దగ్గరికి వెళ్ళడానికి భయం. అయినా ఇది అంతగా భయపెట్టలేదు. చిన్నపిల్లలుంటే ఎక్కువ భయపెట్టేవారేమో. జస్ట్ చూసి వెళ్ళిపోయింది అంతే ఈ వేషం. మీరు కూడా ఇలాంటివి ఎప్పుడైనా ఎక్స్పీరియన్స్ చేసుంటే నాకు కామెంట్ చేయండి. మీ ఊర్లో కూడా ఇలా వస్తూ ఉంటారా అప్పుడప్పుడు, నాకు చెప్పండి. ఇంకా ఇక్కడ వచ్చేసి తోటకూర మా చెట్లది మొత్తం కోసేసి కర్రీ చేస్తున్నాను. చాలా ఫ్రెష్గా ఉంది, అంటే లేత ఆకులు మొత్తం తీసాను కదా, చాలా ఫ్రెష్గా బాగుంది. తోటకూరతో ఏమేమి వెరైటీస్ చేస్తారో మీకు తెలిసినవి కామెంట్ చేయండి. నేను మాత్రం తోటకూరతో ఫ్రై చేశానండి. మీరైతే ఏం వెరైటీస్ చేస్తారు దీంతో?